హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Shauryas Kitchen. ఈరోజు పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టపడే హెల్తీగా టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే క్యారెట్ మిల్క్తో మీ ముందుకు వచ్చేసాను. వీడియో చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నెలోకి పీల్ తీసుకున్న 4 క్యారెట్లు, 10 జీడిపప్పులు, 10 బాదం, 10 పిస్తాలు తీసుకుని ముక్కలు ములిగే వరకు వాటర్ పోసుకుని 3 విజిల్స్ రానిచ్చి పక్కన పెట్టేసి చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఇంకో గిన్నె పెట్టుకుని 2 గ్లాసుల పాలను తీసుకుని బాగా మరగనివ్వండి. పాలు మరిగేలోపు చల్లారిన క్యారెట్ ముక్కలన్నిటినీ మిక్సీ జార్లో తీసుకుని అందులో గింజలు తీసిన 10 ఖర్జూరాలు, 4 యాలకులు కూడా వేసుకుని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మరుగుతున్న పాలల్లో ఈ క్యారెట్ పేస్ట్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు ఈ పాలని గ్యాస్ సిమ్లో పెట్టుకుని మరగనివ్వండి. ఎక్కువగా స్వీట్ ఇష్టపడేవారు రుచికి తగ్గట్టుగా షుగర్ కలుపుకోండి. గార్నిష్ కోసం జీడిపప్పు, బాదం, పిస్తాలను ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని పైన వేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈ కేరెట్ మిల్క్ రెడీ అయిపోతుంది. ఈ క్యారెట్ మిల్క్ని 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి పిల్లలకి ఇస్తే బయట బాదం మిల్క్లు కూడా అడగరండి, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఎంతో టేస్టీగా క్యారెట్ మిల్క్ని ఎంత సింపుల్గా చేసుకున్నామో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.